దేవుని యొక్క సన్నిధిలో మనం వింటున్నాం. కాబట్టి భయపడకుడి. యోసేపు వారి యొక్క అన్న వాళ్ళతో చెబుతున్న మాట. ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో మనకు ఈ మాట, అలాగే ఈ వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్న మాట కేవలం ఈ దినం కొరకు కాదు, ఈ సంవత్సరం కొరకు కాదు, నెల వారం కొరకు కాదు, life time promise. Praise the Lord. కాబట్టి భయపడకు, నువ్వు భయపడకు, దిగులు పడకు, కలవరపడకు, అధైర్యపడకు. దేవుడు నీ జీవితంలో ప్రభు ఏవైతే నువ్వు భయముతో భీతితో నువ్వు ఉంటున్నావో వాటన్నిటిని బట్టి ప్రభు భయపడకు అని సెలవిస్తా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఆ ప్రభు అనేక సందర్భాలలో ఎప్పుడు తన ప్రజలను దేవుడు దర్శించినా మొట్టమొదట ఈ మాట వినిపిస్తాడు, భయపడకుడి అని అంటాడు, భయపడకు అని అంటాడు. మొట్టమొదట ఈ మాట వినిపిస్తుంది ఎక్కడైనా ఎప్పుడైనా, భయపడకు అంతే. అంటే మనుషులకు భయము అనేది ఖచ్చితంగా ఉంటదని అర్థం కదా. నేను కూడా అనేక సందర్భాలు అనేక రకాలుగా భయపడతాను. మీకు అందరికి ధైర్యం చెప్తాను, కానీ నేను భయపడతాను. మరి ఈ సీక్రెట్ చెప్పినప్పుడు, మీకు ధైర్యపరిచినప్పుడు ధైర్యపడకపోగలరా? ఇంత భయం అనేది ఉంటది. దేవుని ధైర్యము చేత కూడా నింపబడతా ఉంటాం. ఇక్కడ అన్నాడు, భయపడకుడి. ఎందుకు భయపడొద్దు? పొలం లేదు, స్థలం లేదు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, సొంత ఇల్లు లేదు, పిల్లలకు చదువు లేదు, జ్ఞానం లేదు, జ్ఞాపక శక్తి లేదు. ఎందుకు భయపడొద్దు ప్రభా? గవర్నమెంట్ జాబ్ లేదు, పెన్షన్ వచ్చేది లేదు, రేపు ఏదైనా రోగం వస్తే, రేపు ఏదైనా వ్యాధి వస్తే, రేపు ఏదైనా సమస్య వస్తే ఎలా ప్రభా నా జీవితం? అదిగో ఆ పక్కింటి వారికి హార్ట్ అటాక్ వచ్చింది, ఎదురింటి వారికి పెరాలసిస్ వచ్చింది, మరొకరికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, అదిగో ఆ ఇంటి వాళ్ళు చనిపోయినారు ప్రభా. మరి నేను సడన్ గా ఇవన్నీ జరిగితే మరి నాకు ఆధారం ఎవరు? నా పిల్లలకి ఎవరు తోడు ఉంటారు? నా పిల్లలను ఎవరు పట్టించుకుంటారు? నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు?
మరి నేను జాబ్ చేస్తున్నాను కదా, ఆ జాబ్ జాబ్ నుండి వారు తొలగిస్తే ఎలా ప్రభా? పంటలు పండకపోతే ఎలా ప్రభా? ఎందుకు నేను భయపడకూడదు? నా పరిస్థితులు అన్నీ ఇలాగ ఉంటుంటున్నప్పుడు, వివాహ విషయంలో నాకు ఇబ్బంది కలుగుతుంటున్నప్పుడు, శరీర సంబంధమైన అనారోగ్య పరిస్థితుల్లో నాకు ఇబ్బంది కలుగుతుంటున్నప్పుడు, నాకేమో ఆరోగ్యం బాగులేదని నేను వివాహం చేసుకోవట్లేదు, శరీరంలో ఆరోగ్యముతో నేను లేను కాబట్టి వివాహ విషయంలో వెనకడుగు వేస్తూ ఉంటున్నాను. వివాహం అయిన తర్వాత ఎలా ముందుకు సాగాలో నాకు తెలియక. కానీ ఇప్పుడు నువ్వు ఎందుకు ప్రభా స్వస్థత నువ్వు లేకుండా నేను వివాహం చేసుకోవద్దు అని చేసుకుంటే ఎలా? మరి ఆ భయాలు నాకు ఉన్నాయి కదా. అనేక సందర్భాల్లో అనేక అనగా మన సామర్థ్యాన్ని బట్టి, మన శక్తిని బట్టి, మన బలాన్ని బట్టి మనం అంచనా వేసి మనం భయపడుతూ ఉంటున్నాం. ప్రభు అన్నాడు, నీ బలంను బట్టి కాదు, నీ శక్తి బట్టి కాదు, నీ యొక్క తలంపులను బట్టి కాదు, నీకున్న పరిధులను బట్టి నువ్వు ఆలోచన చేసి అధైర్యపడకూడడానికి కాదు. నువ్వు భయపడొద్దు అంతే. నీకున్న బలాన్ని బట్టి నువ్వు ఆలోచన చేస్తే ఖచ్చితంగా భయపడతాం మనం. దేవుని శక్తిని బట్టి, దేవుని సామర్థ్యాన్ని బట్టి, ఆయన యొక్క ఔన్నత్యాన్ని బట్టి, ఆయన యొక్క ఉన్నతమైన పిలుపును బట్టి మనం ధైర్యం తెచ్చుకొని నడు నడుచుకుందాము గాక. ఆమేన్. ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు, సమస్తములు సాధ్యమే. నీ జీవితంలో ఆయన ప్రతిదీ చక్కబెట్టి నడిపించి కృప చూపించి నిలబెట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను చేయగలడు. ఆమేన్. ఇప్పుడు అక్కడ భయపడకుడి అని అంటూ నేను మిమ్మును మీ పిల్లలను పోషిస్తా. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నేను పోషిస్తా, నేను పోషించేదను. Praise the Lord. నేనున్నాను కదా, నేను పోషిస్తాను. నేను నేనున్నాను కదా, నేను బ్రతికింపు చేస్తాను. నేనున్నాను కదా, నేను చదివిస్తాను. నేనున్నాను కదా, నేను ఫీజు కడతాను. నేనున్నాను కదా, నీ పిల్లలు నేను పోషిస్తా, నీ పిల్లలను నేను పోషిస్తా. దేవుడు ఆదామవ్వను రోడ్డు పైన వదిలేయలేడు. దేవుడు ఆదామవ్వను రోడ్డు పైన ఉంచలేదు. ఆదామును అవ్వను సృష్టించక మునుపే ఏదేను తోటను సృష్టించిన దేవుడు నీ పిల్లల యొక్క జీవితంలో, నీ పిల్లలు గర్భంలో ఇంకా పడక మునుపే వారి కొరకు ఒక గొప్ప భవిష్యత్తును, అలాగే ఒక గొప్ప కుటుంబమును దేవుడు అనుగ్రహించి ఆల్రెడీ పెట్టి ఆ కుటుంబంలోనికి తీసుకొని వచ్చిన ఆ దేవాది దేవుడు మీ పిల్లలను దేవుడు ఎందుకు వదిలేస్తాడు చెప్పు? దేవుడు మిమ్మును మీ పిల్లలను పోషించడానికి సిద్ధముగా ఉన్న దేవుడు. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషిస్తా. Praise the Lord. చూడండి, నిన్ను పోషిస్తాడు, మీ పిల్లలను పోషిస్తాడు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, విడవ విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను పోషించేవాడు, నీ పిల్లలను పోషించేవాడు. నిన్ను కాపాడేవాడు, నీ పిల్లలను కాపాడేవాడు. నిన్ను నడిపించేవాడు, నీ పిల్లలను నడిపించేవాడు. నీకు దీవించేవాడు, నీ పిల్లలను కూడా దీవించేవాడు. విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. నిన్నును మిమ్మును నీ పిల్లలను నేను పోషిస్తా. దేవునికి స్తోత్రం.
వాక్యం ద్వారా పోషిస్తాను, మన్నా ద్వారా పోషిస్తాను, ఆహారం ద్వారా పోషిస్తాను, కావలసిన ప్రతి అవసరతలు అక్కర్లు ఇచ్చి నేను పోషిస్తాను. భయపడక అంతే. నేను మిమ్మును మీ పిల్లలను నేను పోషిస్తా, భయపడకుడి. Praise the Lord. Tension పడాల్సిన పని లేదు. నీకు దేవుని వాక్యం చెప్తా ఉన్నది, వారి ప్రియులు నిద్రించు నిద్రించుచుండగా దేవుడు వారికి సహాయం చేస్తుంటాడంట. అలాగని చెప్పి ఈ ఐదు గంటలకు గూగుల్ మీట్ లో పోయి పడుకునేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధిలో మీరందరూ మెలకువగా ఉండి ప్రార్థనలో ఉండాలనేది ఆ ఉద్దేశం. దేవుడు ప్రతి ఉదయకాల సమయంలో మీ కొరకు ప్రార్థన చేయుటకు దేవుడు నాకు ఇచ్చిన మహాకృపను బట్టి నేను స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని ఆయన సన్నిధికి నడిపిస్తూ ఎంతో గొప్ప కార్యాలను దేవుడు మన పట్ల జరిగిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో భయపడొద్దని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. భయము అనేది నీ జీవితంలో ఉండకూడదు. నేను మిమ్మును మీ పిల్లల్ని నేను పోషిస్తా అని అంటున్నాడు. పోషించేదను. ఎన్నో గొప్ప కార్యాలని పట్ల జరిగించింది ఆ దేవుడు నిన్ను పోషించేవాడుగా ఉన్నాడు. ఆయన నిన్ను ఆకలితో అలమటింపజేసే దేవుడు కాదు. ఆకలితో నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆహారం లేకుండా నిన్ను రోడ్డు పైన విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. దేవునికి స్తోత్రం. నిన్ను విడిచిపెట్టను, నిన్ను నిన్ను నీ పిల్లల్ని ఇద్దరు నేను పోషిస్తా, ఏ ఒక్కరు నేను విడిచిపెట్టను. భయపడుతుంటున్నా నీతో పిల్లల భవిష్యత్తు ఎలా ప్రభా అని ఆలోచన చేస్తూ కలవరపడుతున్న నీతో, ఫీజు విషయంలో కలవరపడుతున్న నీతో, ఎలా అడుగులు ముందుకు వేయాలి అని చింతిస్తున్న నీతో ఈ ఉదయకాల సమయంలో ప్రభువు నిన్ను దర్శిస్తున్నాడు. ప్రభు నిన్ను బలపరుస్తా ఉన్నాడు. జాబ్ చేయడానికి శక్తి సామర్థ్యాలు నీకు సరిపోవట్లేదేమో, ఆరోగ్యము నీ జీవితంలో సరిగా ఉండలేకుంటుందేమో, వారి చదువుల విషయంలో నీవు ముందుకు సాగలేకపోతున్నావేమో, అందరూ జాయిన్ చేసినట్లుగా గొప్ప గొప్ప చదువులను చదివించలేకపోతున్నావేమో, నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీ ఇంటి పరిస్థితులను బట్టి ఆ పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళలేని స్థితిలో నువ్వు ఉన్న ఉంటున్నావేమో, వాటన్నిటిని బట్టి ఆశ ఆలోచన చేస్తూ బాధపడుతూ కృంగిపోతున్నావేమో, నా పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా, మా జీవితం రాబోయే దినాల్లో మా పరిస్థితులు ఎలాగా ప్రభువా అని నువ్వు ఒకవేళ భయపడుతున్నావేమో, అందుకే ప్రభు అన్నాడు, కాబట్టి భయపడకు, నేను నేను మిమ్మును మీ పిల్లలు నేను పోషిస్తా, మిమ్మును మీ పిల్లలు నేను పోషిస్తా. దేవుడికి స్తోత్రం.
వారు ఎలాంటి స్థితిలో ఉన్నా, వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, దేవుడు నీకు పిల్లలు ఇచ్చాడు అని అంటే ఏదేనితోటి ఇచ్చాడని అర్థం. Praise the lord, హల్లెలూయా. దేవుడు నీ కుటుంబాన్ని ఇచ్చాడంటే ఏదైనా తోటని ఇచ్చాడని అర్థం. అనగా అన్నిటినీ సమకూర్చి పెట్టాడు. విశ్వసించు, నమ్ము. నమ్ముట వలన దేవుని యొక్క మహిమ, అద్భుతమైన కార్యములను చూస్తావు. నమ్ము, ఈరోజు నమ్ము, ప్రభు సన్నిధిలో నమ్ము. నీకు కుటుంబాన్ని ఇచ్చాడా ప్రభు, అన్నిటినీ వారికి కావలసిన అక్కర్లను సమకూర్చాడు, అంతే సమకూర్చాడు. ఈ కాలానికి కావలసిన ప్రతి అవసరతల అక్కర్లు నమ్ము, అంతే. ప్రభు నాకు పిల్లలు ఇచ్చావంటే వారి అవసరతల అక్కర్లో నువ్వేమేమి కావాలో అన్ని ఇచ్చేసావు, అంతే. ఆహారం కావాలి ఇచ్చేసావు, బైక్ కావాలి ఇచ్చేసావు, కారు కావాలి ఇచ్చేసావు, ఫీజు కావాలి ఇచ్చేసావు, ఎడ్యుకేషన్ కావాలి ఇచ్చేసావు, వివాహాలు కావాలి ఇచ్చేసావు, డబ్బు కావాలి ఇచ్చేసావు, అంతే. నమ్ము, అంతే యేసునామములో. Praise the lord. ఎందుకనంటే దేవుడు ఊరికే ఇవ్వడు కదా పిల్లల్ని, ఊరికే ఎందుకు ఇస్తాడు? చూడండి పిల్లలు, అసలు ఇవ్వడు, ఎవరికి ఇవ్వడు. భిక్షం ఎత్తుకునే వారికి కూడా దేవుడు ఇటు ఊరికే ఇవ్వడు. ఒక ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేసిన తర్వాతనే దేవుడు ఆశీర్వదించేవాడు అయి ఉన్నాడు. Praise the lord. నేను చాలా మంది జీవితాలను పరిశీలన చేస్తున్నప్పుడు, పరీక్షిస్తున్నప్పుడు చాలా బీద స్థితిలో ఉన్న వారిని కూడా కొన్ని సందర్భాలు నేను కంపేర్ చేసుకొని, నిజంగా ప్రభా నువ్వు వారిని కూడా చేతిని విడిచిపెట్టలేవు అని అంటే నన్ను కూడా విడిచిపెట్టవు యేసునామములో. ఆమేన్. ఎంతో మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా, అలాంటి వారిని ఒకసారి చూస్తే అసలు ఎవ్వరు తోడు లేరు అనుకునే వారికి కూడా తోడై ఉండి కొంతమంది ఆ టైంలో ఎవరో ఒకరు హాస్పిటల్ తీసుకుపోయే వారు కూడా నాకు తెలుసు, నేను చూశాను. అప్పుడు నాకు అనిపించింది, అరే నువ్వు ఏ మనిషిని ఉట్టిగా వదిలిపెట్టావు నాయన, ఏదో ఒక స్థలాన్ని, ఏదో ఒక రూపంలో సహాయం ఎవరినో ఒకరిని ఎవరినో ఒకరిని ఎవరికొరకు కానీ ఖచ్చితంగా దేవుడు ఏర్పాటు చేసి ఉంచుతాడు, అంతే. కాకపోతే మనం తృణీకరించి ముందుకు సాగుతూ ఉంటాం తప్ప దేవుడు తన ప్రణాళికలు ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు. నాకు అలాగ నాకు కొన్ని సందర్భాలు నేను చూసి ధైర్యం తెచ్చుకున్నాను, ప్రభా వారిని విడిచిపెట్టలేదు, నువ్వెవరిని విడిచిపెట్టలేదు నాయన, నువ్వెవరిని విడిచిపెట్టలేదు, నువ్వెవరిని విడిచిపెట్టే దేవుడు కాదు. ఏదో ఒక రూపంలో ఎవరికైనా ప్రతి ఒక్కరికి వారి పరిధిలో వారికి ఇవ్వబడిన జీవిత విధానములో దేవుడు సహాయం అనేది కలుగజేస్తా ఉంటాడు. ఎవరిని చేతులు వట్టిగా విడిచి విడిచిపెట్టలేదు. కుంటి వారిని చూశాను, వారికి కావలసిన తాగిన సాటి అయిన సహాయములు, భర్తను లేకపోతే భార్యను దేవుడు అనుగ్రహించాడు. గుడ్డి వారిని చూశాను, వారికి కూడా సేమ్. మాటలు రాని వారికి చూశాను, వారికి కూడా వివాహ విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు, పిల్లల్ని ఇచ్చాడు. పొట్టివారుగా అలాగే చేతులు కాళ్ళు లేని ఎన్నో రకాలుగా చూశాను, వారికి వివాహ సంబంధాలు మంచి శ్రేష్టమైన దేవుడు ఇచ్చాడు. అసలు నేను ఒక్కోసారి ఆశ్చర్యపోయినాను. ఒక్కోసారి ఈ బిఏఎం జైరవ సంఘంలో కొంతమంది వచ్చినప్పుడు అనేకులు ఆశ్చర్యపోతున్నారు కొంతమందికి, అరే వీళ్ళకి వివాహం అవుతుందా? ప్రభా నీకు అసాధ్యమైనది ఏం లేదు, మనుషులకు సత అసాధ్యములైనవే నీకు సమస్తంలో సాధ్యమే. నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. కొంతమంది అన్నారు ఈమెకు వివాహం అవుతుందా అసలు? బొకిగా వెంట్రుకలని రాలిపోవడంలో దురాత్మ బట్టి నిజంగా ఒక్కొక్కరి జీవితంలో ఈ పరిచర్యలో వివాహమును జరిగించి పిల్లలను దేవుడిచ్చి ఆశీర్వదిస్తున్నాడు. Wow, praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆశ్చర్యపోతున్నాను, అంతే ఆశ్చర్యపోతున్నాను. దేవుని కార్యాలు గొప్ప పిల్లలు. ఈ పరిచర్యలు నిజంగా వివాహం కాదు అన్న వారికి దేవుడు వివాహం చేశాడు. ఎన్నో గొప్ప సాక్ష్యాలు ఉన్నాయి. గర్భఫలం లేదు రాదింకా అని డిక్లరేషన్ ఇచ్చారు, దేవుడు గర్భఫలం తెరిచాడు, అంతే. Praise the lord. పిల్లలు పుట్టరు అన్నాడు, దేవుడు కార్యం చేశాడు. ఫ్యామిలీ ప్లానింగ్ కూడా జరిగిపోయింది మొత్తానికి. అయినా కూడా దేవుడు మరలా మూయబడిన గర్భమును తెరిచి మరి కుమారుని ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం. వివాహ విషయంలో అద్భుతం చేశాడు. ఒక సహోదరునికి ఒక దైవ సేవకుడి లాగా నీకు పెళ్ళేగా జీవితకాలం, పాప చాలా కురిగిపోయినాడు. నేను అన్నాను ఎవరి మాటలు పట్టించుకోకూడదు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. వివాహం జరిగింది, దేవుడు పిల్లల్ని ఇచ్చాడు. ఇప్పుడు మన పరిచర్యలో ఇక్కడ సంఘానికి వస్తాడు. ఇప్పుడు గూగుల్ మీట్ లో కూడా ఉన్నాడు. దేవుడు ఆ కుమారుడిని దీవించును గాక. Praise the lord. దేవుడు ఇచ్చాడు అని అంటే పోషిస్తాడు. మీరు చూడండి, పిల్లలు ఇవ్వక ముందు నీ శాలరీ లేక నీ పరిచర్య లేక నీకున్న విధానాలు వేరుంటాయి. పిల్లలను దేవుడు కుటుంబాన్ని ఇచ్చిన తర్వాత వేరుంటాయి. భార్యని ఇవ్వక ముందు ఒకలాగా ఉంటది ఆర్థికంగా, కుమారుని ఇవ్వక ముందు, కూతు కుమార్తెని ఇవ్వక ముందు, పిల్లలు ఇవ్వక ముందు ఒకలాగా ఉంటది. ఎవరు లేకముందు అనుకుంటాం ఇదే సరిపోయింది మాకు ఎలా అనుకుంటాం. ఒకరొకరు పెరుగుతున్న కొలది మన ఆశీర్వాదం కూడా పెరుగుతూ పెరుగుతూ ఉంటది. చాలి చాలినంతగానో ఏదో ఒకటి మొత్తానికి మనం పోషించబడతాం. దేవుడు నిన్ను పోషిస్తున్నాడు అంతే యేసునామములో. భయపడకు, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదను అంతే. దేవుడికి స్తోత్రం. భయపడకు. దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చాడంటే ఏదైనా తోటని ఇచ్చేసినాడు. దేవుడు నీకు పిల్లలు, కుటుంబాన్ని, ఫ్యామిలీని ఇచ్చాడనంటే కావాల్సిన అవసరాలు అక్కర్లు అన్నిటిని దేవుడు ఆల్రెడీ సమకూర్చి పెట్టి ఉంచాడు. ఆ తర్వాతనే నిన్ను అక్కడ తీసుకొని వచ్చి పెట్టాడు. Praise the lord. నీ కెర నీ కొరకు ఏదేను తోటను సిద్ధపరచకుండా నిన్ను భూమిపై తీసుకురాలేడు. అది నువ్వు జ్ఞాపకం పెట్టుకో పిల్లారా. సమస్తమును సమకూర్చి చక్కబెట్టిన దేవుడు. భయపడకుడి, నేను మిమ్మల్ని పిల్లలను నేను మీ పిల్లలను పోషించదను. పోషించే దేవుడు, బలపరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. దేవుడికి స్తోత్రం. ఎవరిని ప్రభు వటి చేతితో వదిలి పెట్టిన వాడు కాదైనా అసలు వదిలిపెట్టడు. ఏ పిల్లలు దేవుడు భూమిపై రోడ్డు పైన వదిలేడు. ఏమంటున్నాడు? నీతిమంతుల పిల్లలు ఎప్పుడు భిక్షమెత్తుకొనుట నేను చూడలేదు యేసు నామములో. Praise the lord. యేసు రక్తము చేత కడగబడిన నీతిమంతులుగా మనం ఉంటుండగా మన క్రియలు కాదు, ఆ మన క్రియలు దేవుని యొక్క దృష్టికి మురికి గుడ్డల వంటివి. యేసు రక్తములో మనం కడగబడి ఉన్నాం కదా కదా ఆయన రక్తంలో కడగబడిన మనము నీతిమంతులుగా ఉంటున్నాం కదా. ఈ నీతిమంతుల యొక్క కుటుంబం ఎప్పుడు భిక్షం ఎత్తుకొనదేస్తున్నాములో. Praise the Lord. దేశం యొక్క ఉన్నత స్థానములో వారు ఉందురుగాక. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. Praise the Lord. ధైర్యం తెచ్చుకో, పోషిస్తాడు ఆయన, పోషిస్తాడు ఆయన. Praise the Lord. పోషిస్తాడు. కళ్ళు మూసుకుందాం. రబ షందల రికడదుల కరమస్తుకుల ఆశ్చర్యకరుడు నాలోచన కర్తవు, ఆశ్చర్యకర్
ఆలోచన కర్తవు.
నీ చూడగు తండ్రివి నా శాలేము రాజు, నీ చూడగు తండ్రివి నా శాలేము రాజువు, ఆశ్చర్యకరుడా నాలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా నాలోచన కర్తవు. సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గోనినా, సింహపు పిల్లలైనా ఆకలి గోనినా నా
పిల్లలు
ఆకలంటే
శ్రేష్ఠులే కదా.
నీవున్నంత వరకు నీ పిల్లలు ఆకలితో అలమటిల్తురా, నీవున్నంత వరకు. ఆమేన్. ఆశ్చర్యకరుడా నాలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా నాలోచన కర్తవు, నీ చూడగు తండ్రివే నా శాలేము రాజువు, నీ చూడగు నా శాలేము రాజు విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు. విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు. నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా. నీవున్నంత ఎస్ నీ పిల్లలు
వాటి కంటే.
శ్రేష్ఠులే కదా. నీ ఉన్నంత వరకు ఆశ్చర్యకరుడా, నాలోచన కర్తవు. స్తోత్రం. ఆశ్చర్యకరుడా, నాలోచన కర్తవు. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రం. నీకే మహిమ చెల్లిస్తున్నాను, నీకే ఘనత ప్రభా. సింహపు పిల్లలైన లేమి గలవై ఆకలి కొనును గాని నీ పిల్లలు వాటికంటే నా ప్రభా, నీ పిల్లలు ఆకలితో అలమటిస్తారా నువ్వు ఉన్నంత వరకు? భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదును అంటున్నావు. నీకు స్తోత్రం. నీవు నిన్న మమ్మును, మా పిల్లలను, మా కుటుంబాలను పోషిస్తానని వాగ్దానమును చేస్తున్న దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. అయా, ముందున్న పరిస్థితులు అన్నింటినీ మీ చేతికి అప్పగిస్తూ వాక్యం ప్రతి బిడ్డ జీవితంలో ఫలభరితంగా మార్చమని యేసుక్రీస్తు నామమున స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మలను, మీ పిల్లలను, మీ కుటుంబాలను ప్రభు పోషిస్తా ఉన్నాడు. నా జీవితంలో ఈ వాగ్దానము వివాహం అవ్వక మునుపు వచ్చింది రెండు వేల పదిలో. ఈ రెండు వేల పదిలో అనుకున్నాను, ఎవరు ప్రభా ఈ పిల్లలు అని అంటే దేవుని యొక్క వాక్యము చేత కనబడిన వారు కూడా. కాబట్టి ఖచ్చితంగా దేవుడు పోషిస్తాడు. దేవుని సంఘాన్ని, పరిచర్యను, కుటుంబాలను దేవుడు పో-, పోషిస్తాడు. దేవుడిచ్చిన వాక్యం ద్వారా ఇచ్చిన పిల్లలను, అలాగే ఈ లోకంలో కుటుంబం ద్వారా ఇచ్చిన పిల్లలను అందరినీ దేవుడు పోషించేవాడుగా ఉంటాడు. ఆమేన్. ప్రార్థన.